Welcome to CLUETODAY news. ధ్యానం గొప్ప జ్ఞానాన్ని ఇస్తుందని కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు జర్పుల దశరథ్ నాయక్ అన్నారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద ధ్యాన పిరమిడ్ మనకు అందుబాటులో ఉందని, జీవహింస చేయకుండా ధ్యానం చేసి మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చని తెలిపారు. ప్రతి సంవత్సరం మహాధ్యాన మహేశ్వర పిరమిడ్ ఆధ్వర్యంలో 11 రోజుల పాటు ధ్యానంతో పాటు ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని తెలిపారు. ఈ ధ్యానం కోసం దేశ విదేశాల నుంచి ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు అని తెలిపారు. ధ్యానులు వసతుల కోసం పిరమిడ్ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధ్యాన మహాసభ pyramid chairman Vijayabhaskar Reddy, director Jogu Veeraiah, Gampa Seenu, Anji Srikanth, Mahesh తదితరులు పాల్గొన్నారు.